కళాశాల విద్యార్థులు, స్పిన్నింగ్ మిల్ కార్మికులు, నిరుద్యోగ యువతే లక్ష్యంగా చేసుకుని చేబ్రోలు పరిసర ప్రాంతాలలో గంజాయి విక్రయిస్తున్న నలుగురు యువకుల్ని పోలీసులు పట్టుకుని 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. విశాఖ నుండి 20 కేజీల గంజాయిని తీసుకుని వచ్చి చేబ్రోలు పరిసర ప్రాంతాలలో విక్రయిస్తున్నారని, అందులో నలుగురు యువకుల్ని పట్టుకున్నామని, మరో నలుగురిని పట్టుకోవాల్సి ఉందని చెప్పారు. గుంటూరు జిల్లాని గంజాయి రహితంగా మార్చడమే తమ లక్ష్యమని, నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
గుంటూరు సంబంధించి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక 20.5 kgs వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. దీనిట్లో మనకు టోటలీ 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్నీ కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి నందమూరి కాలనీ చీబ్రోలు విలేజ్లో అక్యూజ్డ్ 1గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కట్టా శ్రీను నే మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాం. మళ్ళీ తోట రాజేష్ అక్యూజ్డ్ 2, వీళ్ళు కోవెలమూడి విలేజ్, వట్టిచెరుకూరు మండల్. అదేవిధంగా దీంట్లో జోనైల్ అంటే బిలో 18 years age కూడా ఇద్దరు ఉన్నారు. షేక్ మాదర్ వలీ, తర్వాత షేక్ అహ్మద్ అలియా షరీఫ్ A4 అని చెప్పి ఇద్దరు కూడా ఉన్నారు. దీంట్లో ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీబ్రోల్, వట్టిచెరుకూరు, నల్లచెరువు, మన లాలాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ 3 ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్తో పాటు కలిపి టోటలీ 8 మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా సపరేట్ టీం పెట్టడం జరిగింది, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళు కన్ఫెషన్ ప్రకారం ఎలాగా ఉందంటే వీళ్ళు పెడ్లర్స్గా ఉంటూ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీబ్రోల్లో చూసామంటే స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అదేవిధంగా కాలేజెస్ కూడా 4 కాలేజెస్ దగ్గర ఉన్నాయి. సో వీళ్ళు ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నట్టు మనకి ఇన్పుట్, ఇంకా మనం కన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. వాళ్ళు కన్ఫెషన్ వరకు ఇది మనకి ఇనీషియల్గా తెలిసిన ఇన్పుట్. దీనిట్లో మనకి ఈ జోనైల్ అంటే దీంట్లో షేక్ మాదర్ అలీ ఈ నల్ల చెరువులో 17 సంవత్సరము, ఈ వ్యక్తి పైన ఆల్రెడీ ఒక ఎన్డీపీఎస్ కేసు ఉంది. 264/2024లో ఒక case, motor cycle theft, mobile snatching, ఇది కూడా ఈ వ్యక్తి పైన ఉంది. దీంట్లో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే ఈ పర్టికులర్ కేసులో కూడా ఈ ఎవరు జోనైల్ ఉన్నారో షేక్ మాదర్ వలీ అలియాస్ సోహెల్ అలియాస్ గడ్డి, సో ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే బైక్ని థెఫ్ట్ చేస్తూ అది ఏజెన్సీ ఏరియాకి తీసుకొని వెళ్ళి వచ్చిన రేటు ఏదైనా ఒక పల్సర్ బైక్ 1 లక్షలు అంటే 30,000కి 20,000కి వచ్చినా అమ్మేస్తూ, బుక్ అవసరం లేదు, బండి బుక్ అవసరం లేదు, వేరేమీ అవసరం లేదు, వీళ్ళు ఏమీ అడగరు కూడా, పైన అక్కడ ఇచ్చేసి తీసుకొని వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇది మోడస్ ఆపరండి. ఇది ముందు నుంచి నాకు కూడా ఐడియా ఉంది, ముందే అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో పని చేశాను కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న 8 మందిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఓకే, సో ఇదే విధంగా ఈ లింక్ ఇంకా కొన్ని కొన్ని చోట కూడా ఉండొచ్చు. సో దీని మేరకు మేము ఇన్ డెప్త్ వెళ్తాం ఈ పర్టికులర్ కేసులో. మళ్ళీ ఈ కేసులో నెక్స్ట్ నలుగురు దొరికినా వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే మనకి ఇవ్వడం వల్ల వాళ్ళు ఫర్దర్గా అలర్ట్ అవుతారు కాబట్టి దీన్ని ఫర్దర్గా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారని నేను ఇవ్వట్లేదు. సో ఇది కేసు సంబంధించిన డీటెయిల్స్.